చూద్దాం. లోపలైతే గాజు సామాన్లు ఉన్నాయి కదా, గలగలలు ఆడుతున్నాయి. ఇంకోసారి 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 ఏంటండి మీరు?
హలో గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మన నార్మల్ వీడియోస్ కన్నా కొంచెం భిన్నంగా ఉంటుంది. కాకపోతే మన టెక్ ఛానల్ కనెక్టెడ్గానే ఉంటుంది అనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కార్లు కొంటుంటారు, సో బేస్ మోడల్ కొంటారు, టాప్ మోడల్ కన్వర్ట్ చేసుకుంటుంటారు. కొంతమంది టాప్ మోడల్ కొన్నా కూడా దాంట్లో ఇంకా ఎక్స్ట్రా మోడిఫికేషన్ చేసుకుంటారు. సో ఎవరికి ఇష్టం వచ్చినప్పుడు ఎక్కడ పడితే అక్కడ మోడిఫికేషన్ చేయించుకుంటుంటారు. సో ఇలా చేయించుకుంటే వైర్ ట్యాంపరింగ్ అయితే వారంటీస్ ఉంటాయా, ఆ ఎలక్ట్రికల్ పరిస్థితి ఏంటి, ఆ కొన్న కొత్త కారుకి వారంటీ వర్తిస్తుందా లేదా? సో అలా కాకుండా చక్కగా మనం మన కారుకి మంచిగా యాక్సరీస్ వేయించుకోవాలి, స్క్రీన్స్ వేయించుకోవాలి, వైర్ ట్యాంపర్ కాకుండా ప్లగ్ టు ప్లగ్ వేయించుకోవాలి, కప్లర్ టు కప్లర్ వేయించుకుంటే ఏం చేయాలి? సో ఇట్లాంటి ఎన్నో డౌట్స్ ఉంటాయి మీకు. సో ఆ డౌట్స్ అన్నిటికీ ఈ ఒక్క వీడియో వన్ స్టాప్ సొల్యూషన్ లెక్క అయితే ఉంటుంది. సో వీడియో లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. ఈ రోజు మనమైతే విజయవాడలో ఉన్న రాయల్ యాక్సరీస్ దగ్గరికి అయితే వచ్చాం. సో మన దగ్గర అయితే రాయల్ యాక్సరీస్ ఓనర్ గారు నారాయణ గారు ఉన్నారు. ఆయన మనతో మనమైతే కొన్ని ప్రశ్నలు అడుగుదాం, మన దగ్గర ఉన్న డౌట్స్ అన్ని కూడా క్వశ్చన్స్ రూపంలో ఆయనకి అడుగుదాం. ఆయన మన సమాధానం చెప్తారు. ఆ సమాధానం విన్న తర్వాత, అంటే మీరు ఇక్కడికి వచ్చి వేయించుకోమని నేను ఏం చెప్పను, మీరు ఎక్కడైనా సరే జాగ్రత్తగా వేయించుకోమని చెప్పడానికి అనమాట. ఒకవేళ మీ దగ్గరలో ఉంటే ఇక్కడికి వచ్చి వేయించుకోండి. సో చాలా జెన్యున్ గా మంచి ప్రైస్ అయితే ఉన్నాయి. సో ఈ రోజు ఆ క్వశ్చన్స్ అన్ని మీకు వన్ బై వన్ నేను ఆయన అడుగుతాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి వెళ్ళిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ తో పాటు హై పాయింట్స్ అయితే ఇవ్వండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది.
ఏ yeah!
మరి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. హాయ్ నారాయణ గారు, ఎలా ఉన్నారు?
Hi sir. Yeah! బాగున్నానండి.
సో ఈరోజు అయితే నేను కొన్ని క్వశ్చన్స్ అయితే ముందే చెప్పాను, కొన్ని డీటెయిల్గా మిమ్మల్ని అడగాలని వచ్చాను. మీరు ప్రతిదీ కూడా చాలా జెన్యున్ గా ఏది దాచుకోకుండా జనాలు చెప్పాలి, ఎందుకంటే దీని మీద చాలా డౌట్స్ ఉన్నాయి, ఎవరు కూడా బయటికి చెప్పట్లేదు.
యాహ్!
సో రెండు మేము చేసేస్తా ఉంటున్నారు కానీ సరిగా చెప్పట్లేదు.
ఓకే. తప్పకుండా.
సో తప్పకుండా మా వ్యూవర్స్ మీరు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి.
యాహ్! తప్పకుండా.
సో ఫస్ట్ ఏంటంటే మీ యొక్క ఏదైతే ఈ ఈ స్టోర్ ఉందో అడ్రస్ చెప్పండి. చాలా మంది కన్ఫ్యూజ్గా ఉన్నారు, మీరే చెప్పండి.
మనది వచ్చేసరికి విజయవాడ అండి. గవర్నర్‌పేట ఏరియాలో ఫైవ్ రూట్‌లో ఉండిద్దనమాట. ఆంధ్ర హాస్పిటల్ వస్తుందనమాట. Old Andhra hospital. అది దాటంగానే ఈగల్ బార్ వస్తుంది. ఈగల్ బార్ దాటంగానే లెఫ్ట్‌లో ఉండిద్దనమాట. Royal accessories Enfield and car accessories showroom అయితే ఉండిద్ది మనది.
ఓకే, గుర్తుపెట్టుకోండి. సో నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి మ్యాప్ కూడా ఇస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ అండి, బేస్ టు టాప్ కన్వర్సేషన్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? బేస్ మోడల్ కొంటారు, టాప్ కన్వర్ట్ చేస్తున్నారు.
ఎస్.
సో అది ఎలా పడితే అలా చేయొచ్చు, దానికి ప్రాసెస్ ఏమైనా ఉంటుందా?
లేదండి. ఎలా పడతానికి అలా చేస్తానికి ప్రాబ్లమాటిక్ చాలా అయిద్ది కదండీ. ఎందుకంటే నేను ఈ మధ్యన ఇన్‌స్టాగ్రామ్ రీల్స్‌లో కూడా చూసినాను బేసిక్‌గా. ప్రొఫెషనల్ దగ్గర కాకుండా మొ ప్రొఫెషనల్ దగ్గరికెళ్తే ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. ఏ షాప్ అయినా కానీ, నా షాప్ అనే కాదు. నాన్ ప్రొఫెషనల్ దగ్గరికెళ్ళి కార్ ఫైర్ అయిపోయిన రోజులు కూడా ఉన్నాయండి.
అవును.
ఆ బేస్ నుంచి టాప్ చేసుకునే ఉద్దేశంలో ఎక్కడ రేట్ తక్కువ ఆహ్, ఉంటుందా అనేది వెళ్ళిపోయి అన్‌ప్రొఫెషనల్స్ దగ్గరికెళ్ళి కార్ ఫైర్ యాక్సిడెంట్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి.
అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు కార్ అనేది ఒక డ్రీమ్‌తో తీసుకుంటారు కార్ ఎవరైనా కానీ.
అవును.
ప్లస్ నన్ను మైండ్‌లో పెట్టుకొని ఓహో! నారాయణ దగ్గరికెళ్తే మనం బేస్ మోడల్ తీసుకుంటే హై ఎండ్ చేసుకోవచ్చు అనేది కూడా ఒక కాన్సెప్ట్ అయితే ఉండిద్ది.
ఖచ్చితంగా.
అలా నేను బేస్ తీసుకోవాలని చెప్తాను ఎప్పుడైనా కానీ.
సరే అండి, ఇప్పుడు మనకి మోస్ట్ సెల్లింగ్ కార్ క్రెటా హుందాయిలో, దానికి ఎక్కువ కన్వర్సేషన్స్ ఇన్స్టాలో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా సరే దానికి ఎక్కువ కన్వర్సేషన్ జరుగుతున్నాయి.
హ్మ్.
సరే, ఇప్పుడు క్రెటా బేస్ మోడల్ సపోజ్ ఈ అనుకుందాం, దాన్ని తీసుకొని టాప్ ఎండ్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
ఎగ్జాక్ట్‌గా ఫుల్ టాప్ ఎండ్ చేయాలంటే two lakhs twenty.
Two lakhs జెన్యున్ గా coupler to coupler, pin to pin.
జెన్యూన్‌గా. Coupler to coupler, fitment to fitment, leather seat covers, three sixty degrees, steering controls, cruise controls, ఆహ్, film ఆహ్, imported film, ఇంకా అలాయ్ వీల్స్, ఆహ్, మొత్తం ఏ టు జెడ్ ఆహ్, ఆల్‌మోస్ట్ అన్నీ.
Okay ఓకే అన్ని. అదే ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఎనభై వేలు చేస్తున్నాం, లక్షకి చేస్తున్నాం, తొంభై వేలు చేస్తున్నాం అంటున్నారు. సో అలా అంటే అసలు ఏం వాళ్ళు అసలు ఏం చేస్తారు, అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి?
ఇప్పుడు బేసికల్లీ ఎనభై వేలు, లక్ష, లక్షన్నర ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ సీట్ కవర్స్ ఉన్నాయండి. ఎగ్జాంపుల్ చెప్తా. నేను వచ్చేసరికి స్టార్టింగే పదిహేను వేల రూపాయల నుంచి అమ్ముతాను. Premium seat covers, leather seat covers, కానీ ప్యూర్ లెదర్ కాదు. ప్యూర్ లెదర్ అంటే one point five to two lakhs ఉంటాయి బేసికల్లీ.
ఓకే. అవును.
ఆర్టిఫిషియల్ లెదర్‌లోనే ఒక లెదర్ ఫీల్‌తో ఉండేది.
క్వాలిటీ.
క్వాలిటీ బయట మార్కెట్‌లో వచ్చేసరికి నాలుగున్నర వెయ్యి, ఐదు వేలు, ఆరు వేల రూపాయలు సీట్ కవర్స్ కూడా ఉంటాయి. అవి లైఫ్ ఎక్కువ రావు బేసికల్లీ.
ఎగ్జాక్ట్లీ.
దానివల్ల బాడీలో హీట్ జనరేట్ అవుతుంది. బాడీలో ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఎండ వస్తుంది కదా! ఆ ఎండకి సీట్ కవర్స్ అంత స్మెల్ వచ్చేసిద్ది. ఆటోమేటిక్‌గా మనం ఏసీలు ఆన్ చేస్తూ ఉంటాం కదా! ఆ స్మెల్ అంతా జనరేట్ అయ్యి ఆటోమేటిక్‌గా ఇక్కడ ఐదు వేలు కోసం చూసుకుంటే తర్వాత హెల్త్ కోసం పదివేలు పెట్టుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
ఇది కూడా నిజమే. ఎందుకంటే సీట్ కవర్స్ మోస్ట్ నేను చాలా మంది చూశాను, త్వరగా వన్ ఇయర్కి అట్లా పాడైపోతుంది అనమాట. వీళ్ళేదో కొత్తగా fire proof, like dust proof వీటిలో కొన్ని సీట్ కవర్స్ తీసుకొచ్చారు. నేను ఫుటేజ్ కూడా గ్యాదర్ చేసాను, మీకు ఇక్కడ వేస్తున్నాను చూడండి. సో ట్రై చేయండి, ఎందుకంటే నేను నా కళ్ళతో చూసిన బస్సు తొక్కుకెళ్తున్నా కూడా ఏం కాలేదు. ట్రై చేశాను, ఒకసారి ట్రై చేయండి. అండ్ అదే ఇప్పుడు ఏంటంటే ఇంకొక మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, ఈ ఎలక్ట్రికల్స్ దగ్గర వైర్ కట్ చేయడం వల్ల ఫైర్ అయ్యడానికి ఏమైనా ఛాన్స్ ఉందా? లైక్ ఇప్పుడు ఒక ఒక సిస్టమే బిగిస్తున్నారు, ఆండ్రాయిడ్ సిస్టమ్. సో దాన్ని కప్లర్ టు కప్లర్ కొంతమంది వైర్ కట్ చేసి ఎలా ఎలా బిగించేస్తారు, అక్కడేమైనా ఫైర్ జనరేట్ అయ్యే ఛాన్స్ ఉందా?
యాహ్! యాక్చువల్‌గా ఏంటంటే అండి, ఇదివరకు మనకి ఇప్పుడు కాలంలో కూడా ఫైర్ జనరేట్ ఎందుకు ఎక్కువ అవుతుందంటే బేసికల్లీ మెయిన్ రీజన్ ఇదివరకు వైట్ లైట్స్ అనేది బాగా ఇప్పుడు లైటింగ్ ప్రాబ్లమ్ ఉంది. వైట్ లైట్స్ అనేది ప్రాబ్లమ్ ఉంటుంది కదా! ఇదివరకు హెచ్ఐడి కిట్లు బాగా వాడేవాళ్ళు.
ఓకే
హెచ్ఐడి కిట్ ఏంటంటే it's a filament, it's not L E D.
Okay
H I D kit వాడటం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్‌గా వైరింగ్ అనేది ఎక్కువ ఉండిద్ది. దానివల్ల వైర్ ఏదైనా ఎలుకలు కట్ చేసినా, ఎలుకలు క ప్రాబ్లమ్ అయ్యి ఆ వైర్ తీసుకెళ్ళి ఆ వైర్ ఎళ్లి ఎర్త్ ఎర్త్ అయిపోయినా సరే ఆటోమేటిక్‌గా ఫైర్ వచ్చేసిద్ది.
ఓకే
ఇప్పుడు అలా ప్రాబ్లమ్ లేకుండా మనకి ఎల్‌ఈడీలోనే వచ్చేసినాయి బల్బులు. మెయిన్ fire problem వచ్చేది బల్బుల దగ్గర నుంచే స్టార్ట్ అవుద్ది ఎప్పుడైనా.
L బల్బుల దగ్గర నుంచి.
అదే మెయిన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
అంటే చాలా మంది ఆలోచించేది ఏంటంటే ఈ సిస్టమ్స్ చేయడం వల్ల వైర్ కట్ చేయడం వల్ల వస్తుంది అనుకుంటారు. సో మెయిన్ ఇప్పుడు వచ్చే కొన్ని ఎల్ఈడీస్ టెక్నాలజీ ఏంటంటే దాంట్లోనే లైక్ ఒక చిన్న ఫ్యాన్ ఉంటుంది, అలాగే దానికి ఒక చిన్న కాయిల్ లాగా ఇచ్చి రిలే ఇస్తున్నారు.
ఫ్యాన్ ఉంటుంది. రిలే రిలే.
రిలే ఇచ్చినా రిలే ఆటోమేటిక్ అడ్జస్ట్ చేసుకుంటుంది.
అవునండి.
సో ఒక డౌట్ అయితే క్లియర్ అయింది. ఇప్పుడు ఈ ఆండ్రాయిడ్ సిస్టమ్ గురించి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ సార్. చాలా డిఫరెంట్ ఇక్కడే చూస్తున్నా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ ఉన్నాయి. అసలు ఒక మంచిది ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏమేమి చూడాలి, ర్యామ్ చూడాలి, ర్యామ్ చూడాలా, ప్రాసెసర్ చూడాలా, స్క్రీన్ చూడాలా, త్రీ సిక్స్టీ ఇలా రకరకాలు ఉన్నాయి. మీరు ఎలా సజెస్ట్ చేస్తారు వ్యూవర్స్కి ఒక బెస్ట్ ఆండ్రాయిడ్ సిస్టమ్ సెలెక్ట్ చేసుకోవడం?
ఇప్పుడు ఆండ్రాయిడ్ సిస్టమ్ యూజ్ అండి. మనకి ఏది యూజ్ అయిందో దాన్ని బట్టి నేను ఇస్తాను.
ఓకే
ఇంత కొనాలి, అంత కాస్ట్‌లీ ఉంటుంది, ఇంత కొనమని నేను చెప్పనండి. మన దగ్గర ఆండ్రాయిడ్ సిస్టమ్ మామూలుగా ఏంటంటే ఏడు వేల నుంచి స్టార్టింగ్ ఉంటాయి బేసికల్లీ.
ఓకే సెవెన్ థౌసండ్ నుంచి.
ఆ! సెవెన్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే
కాకపోతే ఇక్కడ ఏంటంటే వాల్యూ ఏంటంటే ఆండ్రాయిడ్ సిస్టమ్స్‌లో ten eighty H D, Q L E D, O L E D అని అలాంటివి ఉంటాయన్నమాట. Seven twenty H D, reverse camera quality, screen quality, resolution qualities ఉంటాయి. Apple CarPlay wireless, Android CarPlay wireless, three sixty degrees camera, front and back camera, లేదంటే ఓన్లీ రివర్స్ కెమెరా అలాంటి స్క్రీన్స్ ఉంటాయన్నమాట. కొంతమంది యూట్యూబ్ చేసుకోవడానికి, కొన్ని వీడియోస్ చేసుకోవడానికి it depends. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారండి, నాకు రివర్స్ కెమెరా సాంగ్స్ వినడానికి సిస్టమ్ కావాలి అన్నాళ్ళకి వచ్చేసరికి ఏడు వేల రూపాయలు కూడా సరిపోయింది.
ఓకే
కాకపోతే ఏంటంటే చాలా మందికి ప్రాబ్లం ఏంటంటే ఆండ్రాయిడ్ సిస్టమ్ హ్యాండ్లింగ్ చేయకుండా చేయకపోతేనే మీకు అది హ్యాంగ్ అయిపోతూ ఉండిద్ది.
ఓకే
మనం వాడే ట్వెల్వ్ జీబీ ర్యామ్లు, టెన్ జీబీ ర్యామ్లే హ్యాంగ్ అయిపోతుంటాయి ఫోన్లు.
Definitely
After all two G B RAM, three G B, four G B RAM అవి హ్యాంగ్ అవ్వకుండా ఎందుకు ఉంటాయండి?
అది ఖచ్చితంగా. ఎందుకంటే కొంతమంది మిత్ ఏంటంటే తక్కువ కాస్ట్ హ్యాంగ్ అయిపోద్ది, కాస్ట్ ఎక్కువ ఉంటే రన్ అవుద్ది అనుకుంటారు. యాక్చువల్లీ మీరు యూజ్ చేసే దాన్ని బట్టి అయితే ఉంటుంది అనమాట.
హ్మ్.
అండ్ ఇక్కడ ఏంటంటే మీరు చెప్పారు కదా ఇప్పుడు టూ టైమ్స్ హెచ్డి అని, Q L E D, full H D, two K screens ఉంటాయి అనమాట.
అవునండి.
దాన్ని బట్టే కాస్ట్ కూడా వేరీ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది బిగించేటప్పుడు మీరు ఏమేమి వాడతారు? లైక్ రిలేస్ కానీ కిట్స్ కానీ ఏం వాడతారు, అది ఎలా?
మీరు ఆండ్రాయిడ్ అన్నారు కాబట్టి పక్కన తీసాను నేను. ఇది plug and play Android system అనమాట.
ఓకే
ఇది ఏంటంటే మనం సిస్టమ్‌తో పాటే వచ్చిద్ది. మన కంపెనీ ఏదైతే ఒరిజినల్ సిస్టమ్ ఉండిద్దో ఆ సిస్టమ్ ప్లగ్‌లో కూర్చునిద్ది.
ఓకే
ఏం వైర్ కటింగ్ అనేది ఉండదు ఇక్కడ.
దీనికి సో వైర్ కటింగ్ అయితే ఏమి ఉండదు.
ఉండదు.
సో ఇట్లాంటివి వాడినప్పుడే మీకు ప్రాబ్లం ఉండదు అన్నమాట, వారంటీ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. గుర్తుపెట్టుకోండి, వైర్ ఎవరైనా కట్ చేస్తుంటే చెప్పండి, ఇట్లాంటి ప్లగ్ అండ్ ప్లే మాత్రమే యూజ్ చేయమని చెప్పండి. సో నేను కూడా ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి నేను పర్టికులర్గా వీడియో చేస్తున్నాను.
అండ్ ఇంకోటి ఏంటంటే బ్రదర్, ఒక్క చోట మాత్రం వైర్ కట్ అయిద్ది.
కానీ వైర్ కట్ అవ్వడం అంటే నా ఉద్దేశంలో కంపెనీ వారంటీ పోయే విధంగా కాదు. ఇప్పుడు ఎందుకంటే ఒక రివర్స్ కెమెరా వేయాలంటే నేననే కాదండి, షోరూమ్ వాళ్ళు కూడా ఖచ్చితంగా రివర్స్ కెమెరా వేయాలంటే ఇది చెయ్యాల్సిందే.
ఓకే,
ఇది చేయకుండా అనేది రివర్స్ కెమెరా అనేది ఫిట్ అవ్వదు.
ఫిట్ అవ్వదు.
కంపెనీతో పాటు వచ్చిన రివర్స్ కెమెరా అయితే నో ప్రాబ్లం.
ఓకే,
ఇప్పుడు కొంతమంది నేను విడిగా కెమెరా తీసుకుంటాను, బేస్ వేరియంట్ తీసుకుంటాను, విడిగా కెమెరా తీసుకుంటాను అంటే కనుక అది షోరూమ్ అయినా కానీ నా దగ్గరైనా సరే వైర్ కట్ అవ్వాల్సిందే.
అది
అది ఎలా కట్ అవుతుంది ఇలాగండి. ఎగ్జాంపుల్ మేము ఏం చేస్తామంటే రివర్స్ కెమెరాకి ఏదైతే ఉంటుందో ఇది డేంజర్ లైట్ అనుకోండి, ఇది డేంజర్ లైట్కి వచ్చే వైరింగ్.
ఎస్,
మనం రివర్స్ చేసినప్పుడు డేంజర్ లైట్ కదండి వెలిగేది, ఆ డేంజర్ లైట్ వెలిగిద్దండి.
అవును అవును
ఇప్పుడు ఈ వైర్ ఏదైతే ఉంటుందో కెమెరా వైరింగ్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఈ కెమెరా వైరింగ్ ఏదైతే ఉంటుందో దీని స్లీవ్ తీసేసి, కెమెరాది కార్ది కాదు ఇది, ఇది తీసేసుకుని స్లీవ్ తీసుకుని ఇది కూడా అంతే, మనం వైర్ కట్ చేయకుండా ఓన్లీ స్లీవే రిమూవ్ చేస్తాం.
అవును, కెమెరా స్లీవ్ రిమూవ్
అంటే మనకి ఒంటికి బట్టలు
పైన వైర్ తీసేస్తారు అంతే, జస్ట్ లోపల కాపర్ వైర్ అలాగే ఉంటుంది, పైన దానికి ఉన్న రబ్బర్ది తీసేస్తారు అన్నమాట స్లీవ్.
అవును. ఈ స్లీవ్ అనేది ఒక సేఫ్టీ లాంటిది అనమాట. ఇది తీసేసిన తర్వాత ఈ వైర్ తీసుకెళ్ళి దీన్ని కనెక్ట్ చేస్తాం మనం.
ఓకే,
ఇక్కడ వైర్ కటింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగదండి రూల్ ప్రకారం. మనం ఒకవేళ వైర్ కటింగ్ జరిగితే ఇప్పుడు అన్ని సెన్సార్ బండ్లే కదా మనకి, హండ్రెడ్ పర్సెంట్ ఏ ఏమైందంటే ఈ వైర్ కటింగ్ జరిగినప్పుడు సెన్సార్ ప్రాబ్లం వచ్చేసిద్దండి.
హండ్రెడ్ పర్సెంట్ అదే
ఒక్కోసారి బండి ఆగిపోవచ్చు, లేదంటే కనుక బండి స్టార్ట్ అవ్వకపోవచ్చు, లేదంటే మీటర్లో సింబల్స్ చూపిస్తాయి, ఇంజన్ ప్రాబ్లం ఉందండి, అది ప్రాబ్లం ఉందని చూపిస్తుంది అనమాట.
వైరింగ్ ప్రాబ్లమ్, బ్యాటరీ ప్రాబ్లమ్ మనకి ఇక్కడ సింబల్ చూపిస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక్కటైతే మాత్రం మీరు ఎక్కడ తీసుకున్నా సరే అదైతే జరుగుతుంది అనమాట. దీనికైతే మనం ఆ ప్రత్యామ్నాయం అయితే ఏం లేదు. సో అదైతే కామన్. అది ఇలా ఈ విధంగా అయితే టేపు చుట్టేసి నీట్గా సెట్ చేస్తారు. సో ఖచ్చితంగా మీరు రివర్స్ గేర్ వేసినప్పుడు ఆ రివర్స్ గేర్ వేసినప్పుడు ఆ లైట్ వెలిగి రివర్స్ కెమెరా కూడా ఎంగేజ్ అవుతుంది అనమాట. దానికోసం అయితే ఇది ఒకటైతే ఖచ్చితంగా మనకి కట్ అవుతుంది.
ఇది hundred percent water proof sleeve వచ్చేసింది, అంటే మన టేప్తోనే స్లీవ్ అయిపోయింది అనమాట. ఈ వైరింగ్ అనేది ఇంకా మ్యాక్సిమం ఊరుదు,
యా, వీటి వల్ల అయితే ఫైర్ ప్రూఫ్ ఫైర్ అయితే ఏముండదు మనకి.
అస్సలు ప్రాబ్లం లేదండి.
ఓకే
ఎందుకంటే మీరు చూస్తే కనుక ఇది వచ్చేసరికి సిలికాన్ పైప్ రబ్బర్ కూడా ఇస్తాం మేము.
ఓకే,
చూడండి ఒకసారి క్వాలిటీ.
చాలా బాగుంది, థిక్గా ఉంది.
ఫోర్ ఎంఎం వైర్లో కానీ స్పీకర్ వైర్ కానీ ప్యూర్ కాపర్ అనేది యూజ్ చేస్తాం మనము, నార్మల్ అనేది యూజ్ చేయము. మళ్ళీ ప్యూర్ కాపర్ కాకుండా నార్మల్ కన్నా యూజ్ చేస్తే కనుక ఏమవుతాయి, ఐరన్ తుప్పు వచ్చేసి తుప్పు వచ్చేసి తుప్పు వచ్చేసి ఏమవుతుందంటే వైర్ ఊడిపోయింది. అంతేందుకని ఇప్పుడు నేను ప్యూర్ కాపర్ ఎంత వేసినా సరే కొన్ని సముద్రం సైడ్ సాల్ట్ వాటర్ సైడ్ ఉంటాయి అనమాట.
అవును
ఆ ఏరియా వల్ల కూడా ఒరిజినల్ కాపర్ కూడా తుప్పు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవునులేండి,
అలాంటి కూడా ప్రాబ్లమ్స్ నేను ఫేస్ అయ్యాను. ప్యూర్ కాపర్ వేసినా కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటిది వేరే చోట అయితే వైర్ రేట్ తక్కువ వచ్చినా కానీ ఇంకా తక్కువ వేస్తే ఫైర్ అవ్వకుండా ఇంకెందుకు ఉండిద్దండి.
అది నేనేంటంటే క్వాలిటీ అంటే వాళ్ళు వాడే మెటీరియల్ క్వాలిటీ కూడా ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకు ఇది స్ట్రెచ్ చేస్తున్నాం అంటే కొంతమంది ఇప్పుడు మీరు ఒక పదివేలు చెప్పిన సిస్టమ్ని నాకు ఏడు వేలకు కావాలంటే సో వాళ్ళు ఏడు వేలకు కూడా వేయగలరు.
అంతే.
కాకపోతే ఇట్లాంటి క్వాలిటీ కాంప్రమైజ్ చేసి మీకు వేస్తారు అన్నమాట. ఇది కూడా మైండ్లో పెట్టుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ ఎల్ఈడీస్. ఇప్పుడైతే మోస్ట్లీ ఎల్ఈడి లైట్స్ విపరీతంగా ఉన్నారు. సో వీటి గురించి అంటే ఈ వెహికల్ని బట్టి దాని బ్యాటరీ కెపాసిటీని బట్టి మనం లైట్ వేసుకోవాలా, ఏదైనా వేసేసుకోవచ్చా ఎల్ఈడి వాటేజ్?
లేదండి. ఇప్పుడు కొన్ని వెహికల్స్ ఉంటాయండి. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కానీ అలాంటి ఇప్పుడు నా కారు ఉంది ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ బేసికల్లీ ఇదివరకు తీసుకొనొచ్చి దానికి high beam, low beam three hundred watts వేస్తే సపోర్ట్ చేయలేదండి.
ఓకే, త్రీ హండ్రెడ్ అంటే ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ పెద్ద వెహికలే, త్రీ హండ్రెడ్ what support చేయాలి కానీ చేయలేదు.
నా కార్‌కి సపోర్ట్ చేయలేదండి. హ్మ్.
రీజన్ ఏంటండి?
చేయలేదండి. రీజన్ ఏంటంటే దానికి ఓ ఇప్పుడొచ్చే బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో కొన్ని బల్బులు సపోర్ట్ చేయవండి. ఇప్ ఆహ్, అది ఓల్డ్ బల్బులు కావచ్చు, కాపర్ టెక్నాలజీ కావచ్చు, ఏదైనా వాటెవర్ it is problem అండి.
ఓకే
కాకపోతే నేనేం చేశాను two hundred ఆహ్, one sixty watts, one sixty watts లేదంటే two hundred watts, two hundred watts ఏసాను.
ఓకే
అంటే two ten watts, two ten watts support.
okay
And one sixty watts, one sixty watts support. నేను నా కార్‌కి ఏంటంటే ఫస్ట్ బ్లాపంక్ వాడానండి.
support
Two ten watts, two ten watts అసలు ప్రాబ్లమ్ లేదు. అది కూడా ప్యూర్ కాపర్ టెక్నాలజీ వస్తుంది.
okay
అదే విధంగా హెల్లా కంపెనీ ఉంటుంది. వార్మ్ వైట్ వాడాను. నెక్స్ట్ ఎదురు వచ్చే వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది ప్యూర్ వైట్‌లో.
okay
ఎందుకంటే almost two twenty, two twenty అంటే two ten ఆహ్, two twenty, two twenty four forty అయిపోతుంది.
four forty అవుతుంది.
హెవీ లైటింగ్ వస్తుంది ఇంకా నేను ప్రాబ్లమ్ ఫేస్ అయ్యి నా కార్‌కి వార్మ్ లైట్ ఏసుకున్నాను.
అదే ఇక్కడ మెయిన్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ కూడా ఏంటంటే ఇక్కడ మీరు లైట్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక ఆథరైజ్ అంటే ఇట్లాంటి టెక్నికల్ పర్సన్స్ కాంటాక్ట్ అయ్యి మీ కార్ ఎంత, దాని వోల్టేజ్ ఎంత, దాని వాటేజ్ ఎంత, దానికి ఎటువంటి లైట్ వేయాలి, సో ఎటువంటి లైట్ వేసి అవతల వాళ్ళకి ఇబ్బంది లేకుండా అది తెలుసుకొని వేసుకోండి.
ఏంటి?
ఎక్కువ ఎల్ఈడీస్ దగ్గర ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఎంత అంటే అంత ఎల్ఈడీస్ వాటేజ్ చేసుకొని మీ కారు ప్రాబ్లం అవుతుంది, అలాగే అవతల వాళ్ళు కూడా ప్రాబ్లం చేస్తున్నారు. ఇది కూడా మైండ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా ఒక ప్రాపర్ టెక్నికల్ పర్సన్ అయితే కాంటాక్ట్ అయ్యి వేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్ ఈ మోస్ట్లీ మనం అన్ని ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ కవర్ చేసాము. అండ్ నెక్స్ట్ ఇదైతే ఈ బాస్ ట్యూబ్స్ ఇవి పెడుతున్నారు కదా, ఇవి వీటి మీద అంటే ఇవి మనకి ఎలా, సో వీటిని పెట్టుకోవచ్చా లేకుంటే దానికి కూడా ఒక సర్టిఫైడ్ వోల్ట్ వోల్టేజ్ లేకుంటే సిస్టమ్ బట్టి ఏమన్నా ఉంటుందా?
సింపుల్ చెప్పనా? దూల అంటాను దాన్ని.
అంతేనా?
సార్ నేను అమ్ముకునేవాడిని సార్.
ఓకే ఓకే అంటే ప్యాషన్ అంతే, ప్యాషన్ ప్యాషన్ అంటే ఇది మీ ప్యాషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అది నా దూల. ఎవరి దూల వాళ్ళది. ప్యాషన్.
ఇది కూడా ఒక చిన్న క్వశ్చన్ ఎప్పటి నుంచో నాకు ఉంది,
అంటే మీరు ఓపెన్‌గా మాట్లాడమని ఓపెన్‌గా చెప్పేస్తాను.
ఓపెన్ గానే చెప్పాలి.
ఇప్పుడు నేను వూఫర్ వాడతాను ఖచ్చితంగా.
అవునులేండి.
కొంతమంది ఇప్పుడు నేను వాడే వూఫర్స్ ఎలా ఉంటాయంటే బేసికల్లీ ఏం లేదు బ్రదర్ ఒకటి చెప్తాను వినండి. వూఫర్స్‌లో కూడా తక్కువ రకం నుంచి హై రేంజ్ వరకు ఉంటాయన్నమాట. దీంట్లో వూఫర్స్ ఎలా ఉంటాయంటే నా ఉద్దేశంలో చెప్తాను. తక్కువ రకం వూఫర్ ఎలా ఉండిద్ది అంటే ఎప్పుడైనా సరే బయట రోడ్ల మీద వెళ్తుంటే మనకి వాయించుతారు ఏదో పెద్ద పెద్ద స్పీకర్స్ వూఫర్‌లు అది అంటారు.
అవునవును, స్టీరియో స్పీకర్స్ లో
స్టీరియో స్పీకర్స్ లాగా అన్ అలాంటి వూఫర్‌లు వస్తాయి. టక్ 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 అని వస్తుంది. ఇంకో వూఫర్ ఉండిద్ది. కొద్ది కాస్ట్‌లీ అన్నమాట. ఆ వూఫర్ ఏంటంటే పబ్‌లోకెళ్ళి ఎంజాయ్ చేస్తే ఎలా ఉండిద్ది? ఆ సౌండ్ ఫీలింగ్ వస్తుంది.
ఒక డీసెంట్ మంచి బాస్, తంపి బాస్ వస్తుంది, రిచ్గా ఉంటుంది,
హ్మ్. రిచ్‌గా ఉండిద్ది. ఇంకోటి కొద్ది కాస్ట్‌లీకెళ్తే ఎలా ఉంటుంది? హోమ్ థియేటర్‌లో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది. అవతల డిస్టర్బెన్స్ ఉండదు.
డీసెంట్గా ఉంటుంది, మనకి సౌండ్స్ అన్ని స్పష్టంగా వినిపిస్తాయి.
స్పష్టంగా ఉంటుంది.
సో అదనమాట. ఇవి ఎంత ఉంటాయి బ్రో? ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
స్టార్టింగు సుమారుగా ఐదు, ఆరు వేల రూపాయలు స్టార్టింగ్ ఉంటే వూఫర్స్ నా దగ్గర ఆల్‌మోస్ట్ త్రీ లాక్స్ వరకు ఉన్నాయి రేంజ్.
త్రీ ల్యాక్స్ వరకు డిపెండ్ అపాన్ కార్ కావచ్చు, లేకుంటే మీ ప్యాషన్ బట్టి. ఇది ప్యూర్లీ మీ ప్యాషనే, ఇది మ్యాండేటరీ కదా ఆయనే చెప్పారు.
అవును.
నెక్స్ట్ ఇంకొక వన్ మోర్ డౌట్ ఏంటంటే ఫిల్మ్స్. ఇప్పుడు పోలీసు వాళ్ళు కొంతమంది ఏంటంటే ఈ ఫిల్మ్ అసలు యాక్సెప్ట్ చేయమని చెప్పి తీసేస్తున్నారు. స్టేట్ కొంతమంది అంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆల్ ఓవర్ ఇండియాలో మనకి బెస్ట్ ఫిల్మ్ ఏది, ఎంత దాని రేటింగ్ ఎంత, అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
Fifty seventy is approved in Andhra Pradesh.
Fifty seventy Andhra Pradesh
In Andhra Pradesh. ఇటు మనం ముంబై వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, హైదరాబాద్కి వెళ్ళినా only acceptable is eighty percent.
eighty percent eighty percent visibility ఉండాలి.
Eighty percent visibility.
Twenty percent okay okay
ఇప్పుడు బేసికల్ నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నానండి. ఒక ఫిలింలో ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. సహజంగా మీరు మార్కెట్లో ఉన్నారు, మీకు కార్స్ గురించి కొద్దిగా ఐడియా ఉంటుంది కదా.
అవును.
ఫిలిం అంటే సుమారుగా ఎంత కాస్ట్ ఉంటాయండి మీరు ప్రకారం?
ఉంటుందండి ఒక two thousand five hundred three thousand something ranges vary అవుతూ ఉంటాయి.
three thousand. అవును.
ఉంది ఇంకా. సో ఇంకా మీ మీ దగ్గర కాస్ట్లీ ఎంతో ఇంక చెప్పాలి, మీరు చెప్పాలి.
రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా నేను అమ్ముతాను, రెండు వేల రూపాయలు కూడా నేను అమ్ముతాను, అలాగే పదిహేను వేల రూపాయలు కూడా అమ్ముతాను. పదిహేను వేలకి రెండు వేలకి డిఫరెన్స్ ఏంటి?
అదే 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 మీరు మాకు చెప్పాలి. ఇప్పుడు పదిహేను వేలకి రెండు వేలకి, రెండు వేలకైనా ఫిల్మే కదా, పదిహేను వేలకైనా ఫిల్మే కదా అని అనుకుంటారు. ఆ డిఫరెన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఫిలిం అనేది ఎలా తయారవుతుంది? It's a plastic.
Plastic, yes,
It's a plastic. ఈ నార్మల్ ప్లాస్టిక్లు ఏంటంటే ఫిలింలో ప్రాబ్లమ్స్ ఏముంటాయి? తక్కువ రకం ఫిలిం వేస్తే ఎండ ఆపిద్ది అంటారు, కానీ ఎండ ఆపదు.
ఓకే
ఇప్పుడు ఒక ఫిలిం వచ్చేసరికి విజిబిలిటీ ఫిఫ్టీ సెవెంటీ ఉన్నా దాంట్లో వచ్చేసరికి twenty six percent, twenty five percent, twenty percent, thirty పర్సెంటే ఉండిద్ది.
okay cooling capacity
ఏది ఏసీ కూలింగ్ చెప్తున్నాను, cooling capacity అనేది. ఈ పదిహేను వేల రూపాయల ఫిలిం వచ్చేసరికి యాంటీ క్లియర్ ఫిలిం అంటారు.
okay
Almost fifty eight percent cooling ఆపిద్ది.
fifty eight percent
Simple logic నేను ఒకటే చెప్తున్నాను కస్టమర్, పదిహేను వేల రూపాయల ఫిలిమే ఎందుకు వేయించుకోవాలి నా దగ్గర ఎందుకు అంటున్నానంటే బ్రదర్, ఇప్పుడు కార్ ఏసీ ఆన్ చేస్తాం కదా, ఎండాకాలంలో ఏసీ ఆన్ చేస్తాం ఫర్ example కంపల్సరీగా.
compulsory compulsory
బాగా ఎండుంటే ఏసీ ఎంతలో పెడతావు నువ్వు?
ఇంకా ఫుల్ పెట్టేస్తాం ఇక్కడ అంతా ఫుల్ పాయింట్ నాలుగు పాయింట్లు ఇప్పుడు తీసుకెళ్తాం ఒకేసారి తీసుకెళ్తా కదా,
నాలుగు పాయింట్లు తీసుకెళ్తాం కదా, నాలుగు పాయింట్లు తీసుకెళ్ళడం వల్ల మైలేజ్ తగ్గిద్దా తగ్గదా?
ఖచ్చితంగా తగ్గిపోద్ది. లోడ్ పడుతుంది, ఇంజిన్ మీద లోడ్ పడితే ఖచ్చితంగా మైలేజ్ తగ్గిపోద్ది.
బాగా తగ్గిద్దిగా. ఇంజన్ మైలేజ్ తగ్గిద్ది, ఇంజన్ కూడా త్వరగా రిపేర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఖచ్చితంగా లోడ్ పడ్డప్పుడు తొందరగా సర్వీస్కి వెళ్ళిపోతుంది.
రైట్? ఇప్పుడు అదే ఈ ఫిలిం నేను పదిహేను వేల రూపాయలు చెప్తాం వల్ల ఒకటి రెండులో పెట్టుకుంటే
మేబీ మీరు చెప్పినట్టు fifty eight percent cooling capacity ఆపుతుంది కాబట్టి అంత ఏసీ స్ట్రెచ్ చేయాల్సిన అవసరం ఉండదు.
మరి అక్కడే డబ్బులు చాలా మిగిలినాయి బ్రో వీళ్ళకి, మైలేజ్ పరంగా కానీ ఇంజన్ పరంగా కానీ ఏదైనా సరే ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంటే. నేను ఇచ్చేది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నా దానికి, టెన్ ఇయర్స్ వరకు వాడుకోవచ్చు దాన్ని ఈజీగా.
ఫిల్మ్కి ఫైవ్ ఇయర్స్ వరకు, టెన్ ఇయర్స్ వరకు. సో ఇప్పుడు ఇది డౌట్ క్లియర్ అయింది కదా మీకు. సో టెన్ ఇయర్ అంటే ఈ ఫిల్మ్స్ ఎందుకు చెప్తున్నా అంటే పదిహేను వందలకి రెండు వేలు
అండ్ ఇంకోటి కూడా ninety nine point nine యూవీ రేడియేషన్ నుంచి కాపాడిద్ది film.
Ninety nine point nine. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు ఎండలు ఎలా మండుతాయో. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, సో పదిహేను వందలకి రెండు వేలకు కూడా వేస్తున్నారు. సో కొంచెం చూసి జాగ్రత్త వేయించుకోండి. సో తక్కువకే ఉంటుంది, మిడిల్లో ఉంటుంది, హైలో ఉంటుంది. సో ఇంత డిఫరెన్స్ ఉందన్నమాట దానికి దీనికి.
నేను ఇక్కడికి వచ్చిన జనాలు కూడా I have a testing machine, film testing machine.
Yeah
వాళ్ళకి నేను చూపిస్తాను.
ఓకే,
వాళ్ళు ఏ డిసైడ్ అవ్వాల్సిన వాళ్ళు వేసుకోమని చెప్తున్నాను. మార్కెట్లో అమ్మే క్వాలిటీ చూపిస్తాను, లేదంటే వాళ్ళు మార్కెట్లో నుంచి ఫిలిము బయ బయట నుంచి తెచ్చుకుని నా దగ్గర పెట్టమని చెప్పండి. నా దగ్గర ఉన్న క్వాలిటీ వాళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ నేను హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ చూపించగలుగుతాను సార్.
షూర్, తప్పకుండా అండి. సో ఆ ఫిలిం కూడా మీకు ఫుటేజ్ ఇక్కడ యాడ్ చేస్తాను, ఏదైతే మిషన్ ఉంది అది కూడా చూడండి. సో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ చేస్తే ఇంకేదైనా మేము మిస్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సెకండ్ పార్ట్ కూడా నేనైతే ఖచ్చితంగా తీస్తాను. సో మళ్ళీ చెప్తున్నాను, రాయల్ యాక్సెసరీస్ అడ్రస్ నేను కింద పింగ్ చేస్తాను, ఒకసారి రండి చూడండి. సో ప్రైస్ ఈయన ఇచ్చే క్వాలిటీ మీకు నచ్చితే వేయించుకోండి. సో ఖచ్చితంగా క్వాలిటీ ప్రోడక్ట్ అయితే వాడుతున్నారు, అదైతే కన్ఫర్మ్
ఇండియా మొత్తంలో బార్గెనింగ్ ఉండిద్ది కదా, నా షాప్లో ఉండదు.
ఖచ్చితంగా. ఓకే,
హండ్రెడ్ పర్సెంట్ రూపాయితో సహా ఏ కస్టమర్ అయినా సరే కట్టి వెళ్ళాల్సిందే. నా దగ్గర బార్గెనింగ్ ఉండదు, ఫిక్స్డ్ ప్రైసెస్, క్వాలిటీ అలాగే ఉంటుంది, ప్రైసెస్ కూడా అలాగే ఉంటుంది. బయట కంపేర్ చేసుకోవచ్చు, నా సర్వీసింగ్ చూడొచ్చు, నేను ఇచ్చే రీప్లేస్మెంట్ గ్యారంటీస్ కానీ ఏదైనా చూసుకోవచ్చు. అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. తప్పు వస్తే నాకు నేను పేక్ కోసుకునే రకం అంటాను నేను. దానికి నేను ఏదైనా రెడీగా ఉంటాను.
ఇది మాత్రం నేను ఇంతకుముందు ఒకసారి విన్నాను, చిన్న మిస్టేక్ ఏదో కార్కి ర్యాపింగ్ జరిగితే మొత్తం పీకేసి మళ్ళీ కొత్తది వేయించారంట. సో అదొక five thousand six thousand cost అయిందని చెప్పి మనకి కస్టమర్ కూడా చెప్పారు, మనకు తెలిసిన అతను. సో కాబట్టి ఒకసారి రండి, విజిట్ చేయండి. చెప్పారు కదా పర్ఫెక్ట్ ఉంటుంది, ప్రైజులు నీట్గా ఉంటాయని చెప్తున్నారు. సో తప్పకుండా. సో నేనైతే ఇంకేదైనా ఫుటేజ్ అంటే ఏదైనా కార్ ఫుటేజ్ కూడా నేను మీకు యాడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో, మీకు ఇంకొంచెం క్లారిటీ అయితే వస్తుంది అనమాట. సో వీడియోకి అయితే ఇంతే. And this is off signing off. Jai Hind guys. Thank you sir. Thank you thank you very much.
Thank you.